తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు హరిగోస పడుతున్నారని, మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం విఫలం చెందిందని SFI నేతలు పేర్కొన్నారు. కాస్మెటిక్ మధ్యాహ్న భోజనం పథకం, మెస్ బిల్లులు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విద్యాశాఖ మంత్రిని నియమించడంతో పాటు విద్యారంగ సమస్యలపైన ప్రభుత్వం దృష్టి సారించాలని అంటున్న SFI నేతలతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించడంతో పాటు ఇటు మిడ్ డే మీల్స్కు సంబంధించిన ఛార్జీలను పెంచాలంటూ కూడా ఇటు హన్మకొండలోని ఏ ఏదైతే విద్యాశాఖ కార్యాలయం ముందైతే SFI ఆధ్వర్యంలో అయితే ఇటు ఏదైతే నిరసన అయితే కార్యక్రమం చేపట్టారు. ఇటు విద్యారంగ ఏదైతే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కూడా ఇటు మెస్ ఛార్జీలు పెంచడంతో పాటు ఇటు విద్యార్థులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలంటూ కూడా ఇటు SFI ఆధ్వర్యంలో అయితే నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు SFIకి సంబంధించిన నేతలు మనతో ఉన్నారు. అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, సమస్యలకు సంబంధించి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లేందుకు ఏ విధంగా SFI ముందుకెళ్తుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకు సంబంధించి ఏ విధంగా సతమతం అవుతున్నారు, ఇట్లా ఎట్లా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు మీరు SFI ఆధ్వర్యంలో ఎట్లా ముందుకెళ్తున్నారు?
తెలంగాణ రాష్ట్రంలో మొన్న ఏదైతే హాస్టల్ విద్యార్థులకు మెస్సు కాస్మెటిక్ ఛార్జీలు పెంచిల్లో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాల చదువుకునే విద్యార్థులకు మిడ్ డే మీల్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈరోజు SFI భారత విద్యార్థి ఫెడరేషన్ SFI హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఎంఏ ఎంఈఓ కార్యాలయం ముందు కూడా ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అంటే అనేక అంటే చిన్న అంటే ఒక పది పదిహేను ఇరవై రూపాయలు అంటే ఒక రోజుకు ఒక మధ్యాహ్నానికి టిఫిన్ చేస్తే మనకు నలభై ఆరు రూపాయలు అవుతుంది. అలాంటిది ఒక విద్యార్థికి మధ్యాహ్నం పూట పది రూపాయలు పదిహేను రూపాయల భోజనంతో ఎట్లా సరిపోతుంది అంటే వాళ్ళకు కొన్ని గ్రామాలలో కొలిసి ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని ప్రభుత్వ పాఠశాలలో వడ్డిస్తారు. కానీ విద్యార్థులకు కొన్ని విధాలు కూడా అంటే కొన్ని దిక్కులో కూడా అన్నం అనేది సరిపోవడం లేదు. ఇంకోటి ఏంటంటే కూడా మెను కూడా కొన్ని దిక్కుల తెలంగాణ రాష్ట్రంలో మెను కూడా ప్రభుత్వ పాఠశాలలో మెను కూడా ఎవరు పాఠశాలలో. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సరైన మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొన్ననే తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మేము గతంలో మూడు నెలల క్రితమే రా జిల్లా వ్యాప్తంగా హన్మకొండ జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు మొత్తం మేము SFI హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సర్వేలు చేసినప్పుడు కొన్ని ఆ ప్రభుత్వ పాఠశాలల్లో కనీసానికి క్లాస్ రూమ్లలో తరగతి గదులలో ఫ్యాన్స్ లేవు, ట్యూబ్లైట్స్ లేవు, తరగతి గదులు కూడా మొత్తం శిథిల వ్యవస్థలు చేరి అంటే విద్యార్థులకు ఆ ఉపాధ్యాయులు పాఠాలు బోధిస్తుంటే ఎప్పుడు కూల ఎప్పుడు కూలబడతాయో అసలు విద్యార్థులు భయ భయభ్రాంతులకు కొద్ది రోజు ప్రభుత్వ పాఠశాలలు చదువుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికార అధికారంలోకి వచ్చే సంవత్సరం దగ్గరగా అవుతుంది. కానీ ఇంతవరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు విద్యారంగ సమస్యలపైన ఏ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇంకోటి ఏంటంటే రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే కొన్ని శాఖలకు కొన్ని శాఖలకు మంత్రులను ముఖ్యమంత్రి గారు కేటాయించలేదు. ఎందుకు మీరు కేటాయించలేదు? సంవత్సరం అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కానీ ఎందుకు మీరు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్ర విద్యారంగాన్ని ఎందుకు పట్టించుకోలేరు? తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి మీరు ఎందుకు కేటాయిస్తలేరు? విద్యారంగ సమస్యలపైన రాష్ట్రంలో విద్యారంగ సమస్యలపైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎందుకు మీరు విద్యారంగ సమస్య నోరు మెదువలేరు? మీరు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీరు ఎన్నికలలో చెప్పిళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఏ విద్యార్థులు కూడా, ఏ ఉద్యమకారులు కూడా, ఎవరు కూడా జెండాలు పట్టుకొని రోడ్లు ఎక్కరు. అసలు రాష్ట్రంలో రోడ్లు ఎక్క పరిస్థితి ఉందని చెప్ప చెప్పారు. కానీ ఈ ముఖ్యమంత్రి అధికారం చేపట్టి ఆ ముఖ్యమంత్రి కుర్చీలో సీటు సీట్లో కూర్చుని సంవత్సరం అవుతుంది. అప్పటి ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వంలోనే ఎక్కువ విద్యార్థులు రోడ్ల మీద ధర్నా చేస్తున్నారు. స్కాలర్షిప్లు కావచ్చు, ఎస్ఎంఏ హాస్టల్ కానీ, గురుకులాలు కానీ, సొంత భవనాలు కావచ్చు. మొన్న రీసెంట్గా దసరా సెలవుల తర్వాత రాష్ట్రంలో గురుకులాలకు అద్దె భవనాలు ఉన్నాయి. గురుకులాలకు అద్దె భవనాలు అద్దె భవనాలకు ఆ రెండు చెల్లించి కూడా అక్కడ ఉన్నటువంటి యజమానుల బిల్డింగ్ యజమానులు గురుకులాల తాళం వేసి రోజు విద్యార్థులు రెండు మూడు రోజులు బయట అంటే బయట నిలబెట్టి మన గురుకులాలు కూడా బయట వేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. పూర్తిగా మేము రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఒకటే, ఏదైతే రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నదో ఆ రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలను పరిష్కరించడం విఫలమైంది. ఇంకోటి ఏంటంటే ఎస్పెషల్లీ హన్మకొండ జిల్లా సంబంధించింది. హన్మకొండ జిల్లా సంబంధించిన విద్యాశాఖ అధికారులు కానీ లేకపోతే మిగతా